పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఖమ్మం నగరంలోని ఉమెన్స్ కళాశాల నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు పిడిఎస్యూ విద్యార్థి సంఘాల నాయకులు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పిడిఎస్యూ జిల్లా కార్యదర్శి మస్తాన్ విద్యార్థినులు మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని ఆరోపించారు. గత ప్రభుత్వం లాగానే ఈ ప్రభుత్వం కూడా అదే కోవలో విద్యార్థినులకు అన్యాయం జరిగిందని ఎద్దేవా చేశారు. ఖమ్మం నగరంలోని ఉమెన్స్ కళాశాలలో చదువుతున్న విద్యార్థినులకు సరైన రూమ్స్, బాత్రూమ్స్ లేక అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని అన్నారు. అద్దె భవనాలలో హాస్టల్స్ నడుపుతూ అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నట్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy స్పందించి మహిళా విద్యార్థినులను ఆదుకోవాలని కోరారు.
విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్స్ వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్స్ వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్స్ వెంటనే. జిందాబాద్ జిందాబాద్. విద్యారంగ సమస్యలు పరిష్కరించండి సీఎం సీఎం సీఎం. ప్రధానంగా నడిబొడ్డునున్న ఉమేష్ కాలేజీలో వెయ్యి పైగా విద్యార్థులు చదువుకుంటా ఉంటే ఈరోజు గదులు సరిపోక, బాత్రూమ్స్ లేక, వాటర్ సౌకర్యం లేక ఈరోజు ఇబ్బందులు పడతా ఉంటే జిల్లా డి డిఐఓ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఏమి స్పందించకుండా ఈరోజు వాళ్ళు కాలయాపన చేస్తూ ఉన్నారు. తక్షణమే ఖమ్మం జిల్లాలో విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి. అద్దె భవనాలతో నడుపుతున్న హాస్టల్స్, గురుకులాలు ఏవైతే ఉన్నాయో సొంత భవనాలను ఏర్పాటు చేయాలి. గురుకులాల విద్యార్థులు ఈ రోజుకి పురుగులతో అన్నం తింటున్నా ఏమి పట్టించుకోకుండా ఈరోజు ఇక్కడున్న జిల్లాధికారులు నిద్రపోతున్న పరిస్థితి ఖమ్మం జిల్లాలో కనపడతా ఉంది. తక్షణమే ఈ సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించకపోతే మాత్రం మీరు ప్రజాపాలన అని చెప్తున్న కే revanthreddy గారు ఇదేనా ప్రజాపాలన? పోలీసు యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు పీడిఎస్యూ కార్యకర్తలపై ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఈరోజు మీరు టూ టౌన్ నుంచి మొదలు పెడితే ఈరోజు ఖమ్మం జిల్లా వ్యాప్తంగా విద్యార్థి సంఘాల్ని ఏ పిలుపుని ఇవ్వకుండా కూడా మా కార్యకర్తల్ని అరెస్ట్ చేసి ఈరోజు జైళ్ళలో నిర్బంధనం చేస్తా ఉన్నారు. నిన్న కాక మొన్న కూడా వేరే సంఘాలు పిలుపునిస్తే ఈరోజు ఖమ్మం జిల్లాలో ఉన్న మస్తాన్ని కూడా అరెస్ట్ చేసి టూ టౌన్ సిఐ ఎవరైతే బాలకృష్ణ ఉన్నారో వాళ్ళు చిత్రహింసలకు గురి చేసిన పరిస్థితి, మానసికంగా విద్యార్థులను గురి చేస్తా ఉన్నారు. ఇది మీరు పూనుకోవాలి. ఇది మీరు దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ప్రజాపాలన అంటే విద్యార్థులకు న్యాయం చేసేలాగా మేము పీడిఎస్ విద్యార్థి సంఘం పోరాటాలు చేస్తూ ఉండదు. దానికి మీరు సహకరించాలి తప్ప ఏదో ప్రభుత్వాలకు కొమ్ము కాస్తారు అని చెప్పి మీరు ఆ వైపు ఆలోచిస్తే మాత్రం ఇక్కడ ముగ్గురు మంత్రులకు కూడా హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాం. మీరు పోలీసులకి ఏ చెప్పండి, విద్యార్థి రంగాలు విద్యార్థి సమస్యల కోసం ఈ విద్యార్థి సంఘాలు పోరాటాలు చేస్తాయి. కానీ మీరు కేసులు పెట్టి భయాందోళనకు గురి చేస్తే మాత్రం గతంలో kcr కి ఎట్లా గతి చెప్పినామో ఈ ఖమ్మం జిల్లా ముగ్గురు మంత్రులకు కూడా అదే హెచ్చరికలు జారీ చేస్తున్నాం.
అసెంబ్లీ సమావేశాల్లో మీరు విద్యారంగం మీద మాట్లాడకపోతే మాత్రం ప్రతి MLA ఇల్లులు ముట్టడిస్తాం, క్యాంప్ కార్యాలయం ముట్టడిస్తాం అని చెప్పి ఈ సందర్భంగా వారికి హెచ్చరిక.